హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మన ఛానల్ అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. అయితే ఫస్ట్గా ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, కొంచెం పండిన దొండకాయలు అయితే చాలామంది పాడేస్తారు కదండి. ఆ దొండకాయలతో పచ్చడి చేసుకుంటే ఎంత బాగుంటుందో ఒక్కసారి ఇక్కడ చూడండి. ఈ రెసిపీ కనుక మీరు ఇలానే సేమ్గా చేస్తే సూపర్గా ఉంటుందండి. ఎవ్వరు ఇష్టం లేని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ చేయమంటారు. సో దీనికోసం అయితే ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి దాంట్లో ఓ టూ స్పూన్స్ వరకు ధనియాలు, ఒక ఫోర్ స్పూన్స్ వరకు మినప్పప్పు, అలాగే టూ స్పూన్స్ శనగపప్పు, రెండు గుప్పెళ్ళు శనగ పలుకులు, అలాగే ఒక ఐదు రెబ్బలు మనకి వెల్లుల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి ఒక ఆరేడు వరకు వేసుకోండి. ఇవన్నిటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ బాగా మంచి స్మెల్ వచ్చేటప్పుడు వీటిని అయితే చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. అయితే దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి, కొన్ని చెప్తా వినండి. దీనికి యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేసే గుణం అనేది ఉంది. అంటే బ్యాక్టీరియాలతో ఫైట్ చేసే గుణం ఉంది. దానివల్ల జలుబు కానీ దగ్గుని కానీ మన దరిదాపుల్లోకి రానివ్వకుండా ఇది మంచిగా ప్రొటెక్ట్ చేస్తుందండి. తర్వాత ఇంకా ఒక మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో ఆయిల్ వేసి ఒక రెండు పండిన టమాటీలు, అలాగే ఇప్పుడు వరకు మనం దొండకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం పండినవి మనకి చిన్న పులుపు వచ్చే టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో సాల్ట్, పసుపు వేసి బాగా మగ్గనివ్వాలి. అయితే దీంట్లోనే అలాగే వైటమిన్ బి అనేది కూడా పుష్కలంగా ఉంటుందండి. ఈ వైటమిన్ బి ఉండడం వల్ల మన యొక్క నాడీ వ్యవస్థ అనేది పని చాలా బాగా చేస్తుంది, ఆ పనితీరుని ఇంప్రూవ్ చేస్తుందండి. అంతేకాకుండా చాలా మంది డ్యూటీ వల్ల కానీ ప్రెజర్స్ వల్ల కానీ టెన్షన్స్తో ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ దొండకాయ తినడం వల్ల రిలీఫ్ అనేది చాలా ఉంటుంది. డిప్రెషన్కి లోనయ్యే వాళ్ళు కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, డిప్రెషన్లో ఉన్న వాళ్ళు కూడా దాని నుంచి దూరం, డిప్రెషన్ అనేది దూరం అవుతుంది. సో ఈ ఈ దొండకాయ అయితే మగ్గిపోయింది కదా, ముందు పప్పులన్నీ కూడా మిక్సీ చేసేసుకొని ఇందులో దొండకాయ అనేది యాడ్ చేసుకొని దీన్ని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత తాలింపు అయితే మీకు ఆల్మోస్ట్ తెలుసు ఎలా వేసుకోవాలనేది. నెక్స్ట్ ఈ దొండకాయలో కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మనకి చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారండి, కిడ్నీ స్టోన్స్. అవి రాకుండా కూడా ఈ దొండకాయ అనేది మంచిగా పనిచేస్తుంది. చర్మ సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా ఇది బెస్ట్ మెడిసిన్ అని చెప్పచ్చు. సో ఇప్పుడు తాలింపు కోసం మనం కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం మీకు ఇష్టమైతే ఇంగువ. అంతేకాకుండా దీంట్లో మినప్పప్పు, శనగపప్పు మీకు కావాలంటే వేసుకోండి, నేనైతే ఇక్కడ వేసుకోలేదు. అంతే, మనం తాలింపు వేసుకోవడమే. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ దొండకాయ పచ్చడిని అయితే ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఎప్పుడైనా మీరు ఈ టైప్లో చేయకపోతే కనుక ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, ఎక్సలెంట్ అని నేను చెప్తాను. సో మన రెసిపీ కనుక మీకు నచ్చితే కనుక మన ఛానల్ లైక్ చేస్తూ, మన వీడియోని లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.